కడప జిల్లా సిద్ధవటం మండలం మాధవరం గ్రామంలో జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. జిల్లా పునర్వ్యవస్థీకరణ అంశంపై స్పష్టతనివ్వాలంటూ ప్రజలు, విద్యార్థులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఈ దీక్షలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకుడు శ్రీకాంత్ మాట్లాడుతూ సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలకు జిల్లా ఇస్తే రాజంపేట అయినా కడప అయినా తమకు అనుకూలమేనన్నారు. ముఖ్యంగా ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కలగాలనే లక్ష్యంతో ఈ ఉద్యమం కొనసాగుతుందన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను కడప జిల్లాలో కలపాలా లేక రాజంపేటను జిల్లా చేయాలా అన్న అంశంపై త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిర్ణయం వల్ల ఇరు మండలాల ప్రజలంతా ఆనందంగా ఉంటారన్నారు. ఈ దీక్షలో టీడీపీ, జనసేన నాయకులతో పాటు విద్యార్థులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంఘీభావం తెలిపారు. జేఏసీకి తక్షణమే అధికార నిర్ణయం తెలియజేయాలని పాల్గొన్న వారంతా ఏకగ్రీవంగా కోరారు.
రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు, రాజంపేట ముద్దు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై జేఏసీ, జై జేఏసీ, జై జేఏసీ.